నా పేరు శ్రీనివాసరావు అండి.
ఏం చేస్తున్నారన్న మీరు?
నేను వ్యాపారం అండి.
వ్యాపారం. అన్న, ఎలా అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీ వ్యాపార రంగం ఎలా ఉంది అసలు, ఏంటి పరిస్థితి?
ఏమీ లేదన్న, ఆయన వచ్చాడు మొత్తం నాశనం అయిపోయిందన్న. చెప్పాలంటే ఆయన ఎక్కడంతో ఇసుక మాఫియా, కరోనా మొత్తం ఆయన ఎక్క ఎక్క మొత్తం అంతా నాశనం అయిపోయింది. రాష్ట్రం ఎంత నాశనం అయిపోయిందంటే జనాలు చాలా బాధపడుతున్నారు. ఆయనకి ఎందుకు ఓటేసాం, ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మా నెత్తి మీదకి వచ్చి ఎక్కాడు. ఆ ఎక్కింది ఒక్కసారి మేము ఓటేసినందుకు మా సంకలాన్ని నాకించేసాడు అన్న మమ్మల్ని మట్టుగా.
అంటే ఈరోజు మేము పోర్టులు కడుతున్నాము, రాష్ట్రంలో అభివృద్ధి చేస్తున్నాము, 13 లక్షల కోట్లు పెట్టుబడులు కూడా తీసుకొచ్చామని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఎక్కడ పెట్టాడన్న ఇన్ని కోట్లు తీసుకొచ్చి ఎక్కడ పెట్టాడన్నా? మద్యంలో పెట్టాడా, లేకపోతే ఇసుకలో పెట్టాడా, దేంట్లో పెట్టాడు? ఇప్పుడు సిద్ధాన్ని ఒక బ్యానర్లు వేస్తున్నాడు, 830 కోట్లు ఖర్చు పెట్టాడంట. ఎవడి సొమ్ము? ప్రజల సొమ్మే కదా అదంతా. ఎవడమ్మ సొమ్ము అనేది ప్రజల సొమ్ము నాశనం చేయడానికి ఈ సిద్ధం సిద్ధం అని పెద్ద పెద్ద సభలు పెట్టేసి నాశనం చేస్తున్నాడు. రాష్ట్ర భవిష్యత్తు మొత్తం యువతని నాశనం చేశాడు.
అంటే ఈరోజు పేదవాడిని పేదరికం నుంచి బయటికి తీసుకురావాలనేదే నా కల అని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఏమనిపిస్తుంది?
పేదవాడి కళ అన్నాడు. ఆయన కళ ఏంటంటే రాష్ట్రాన్ని నాశనం చేయడం ఆయన కళ అంతే. ఆయన మనసులో ఉన్నది అంటే రాష్ట్రాన్ని నాశనం చేసుకోవాలని ఒక కళలో ఉన్నాడు ఆయన, అంతే. రాష్ట్రాన్ని ఒక అభివృద్ధిలో చేయాలనే కలముట్టుగా లేదు ఆయనలో.
అంటే ఈరోజు బీజేపీ పొత్తు ద్వారా రాష్ట్రంలో జనసేనకు కానీ TDP కి కానీ ఓటేస్తే ముస్లిం రిజర్వేషన్లు అన్నీ కోల్పోతాయి, రద్దు అయిపోతాయి అని చెప్పేసి ఇలాంటి ప్రచారం చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
అది ఓన్లీ అది అపోహ. అది బీజేపీ, జనసేన, TDP ఈ కూటమి మన రాష్ట్రానికి చాలా ఆదర్శం. ఎందుకంటే ప్రతి ఒక్క చోట చూస్తున్న ముస్లిమ్స్ కానీ, హిందువులు కానీ, క్రిస్టియన్స్ కానీ ఎవరైనా ప్రతి ఒక్కరు ఒకటే అన్నారు, ఈ మూడు రావాలి, రాష్ట్రం బాగుపడాలంటున్నారన్న. వైసీపీ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి నచ్చినట్టు మాట్లాడుకుంటారు అంతే, ఉన్న వాస్తవం అది.
అంటే ఇప్పటికి ఎన్నో సభల్లో చూసాం జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మహిళల్ని గౌరవించడం రాదు, పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఇలాంటి వ్యక్తి మనకు నాయకుడు అయ్యేది అని చెప్పేసి కూడా ఆయన చాలా ఆరోపణలు చేస్తున్నారు, ఏం చెప్తారు?
ఇప్పుడు పెళ్ళిళ్ళ గురించి ఆయనకు వచ్చిందో అది ఒకటే, పవన్ కళ్యాణ్ గారు పెళ్ళిళ్ళ గురించే మాట్లాడతాడు. రేపు వాళ్ళ అక్క, వాళ్ళ చెల్లి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ, వాళ్ళ ఫ్యామిలీని ఆయనకి ఓటేయమనండి. ముందర వాళ్ళు ఓటు వేస్తే మేము అందరం ఓటేసినట్టే ఆయనకి. ముందర వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి ఆయనకు ఓటేయమనండి, ఆ ఓటేస్తే మేము ఆయనకు ఓటేసినట్టే. అది
అంటే ఈరోజు రాజకీయాల్లో అమ్ముడుపోయాడు, బానిసత్వం రాజకీయాలు చేస్తున్నాడు అని చెప్పేసి సీట్లు కూడా సంపాదించుకోలేకపోయాడు, 25 సీట్లు కూడా అని చెప్పి ఇలాంటి ఆరోపణలు ఏం చెప్తారన్న?
అన్న. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒకటే ఆశించారు, రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రం భవిష్యత్తు బాగుండాలనేసి ఆయన కోరిక. ఈ రాష్ట్రాన్ని ముందంజలో ఉంచాలని ఆయన కోరిక. ప్రతి ఒక్కరు వచ్చి మాట్లాడతారు, మాట్లాడడానికి ఏముంది. ఇప్పుడు వచ్చిన ఈ 21 సీట్లు పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా గెలిచి తీరుతామని.
అంటే ఈరోజు నేనే గెలుస్తాను 175 ఎంతమంది కలిసి వచ్చినా ఒక్కడిని కొట్టడానికి ఎంతమంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
175 175 అన్నాడు. 175 కాదు, 17 సీట్లు కూడా రావని మేము మా కూటమితో మేము గట్టిగా మాట్లాడుతున్నామండి.
అంటే ఈరోజు చివరిగా ఈరోజు మంత్రులు ఎవరైతే అంబటి రాంబాబు గారు కానీ పేర్ని నాని గారు కానీ కాపు కులాన్ని అమ్మేశాడు అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు, ఏం చెప్తారు?
వాళ్ళు ఒక కాపు కులంలో ఉండి వాళ్ళు పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా ఉండాల్సింది, వాళ్ళు వేరే పార్టీలో జాయిన్ అయ్యారు, వాళ్ళు అమ్ముడుపోయారు. ఈయన కాదు అమ్ముడుపోయేది. ఆయన సొంత డబ్బు తీసుకొచ్చి ప్రజలకి, కౌలు రైతులకు కానీ ప్రతి ఒక్క పేదలకు కానీ సాయం చేసే వ్యక్తి ఎవరంటే పవన్ కళ్యాణ్. ఈ రాష్ట్రాన్ని చాలా అభివృద్ధిలో చూడాలనుకుంటే ఈ మూడు పార్టీలు, మూడు కూటమితో మనం ముందుండి ఈ ఓటు వేసి అందరం పవన్ కళ్యాణ్ని, బీజేపీని, TDP ని మనం గెలిపించుకోవాలని కోరుతున్నాం.